గ్రంథం ముప్పై అధ్యాయం ఒకటో వచనం. యెహోవా వాక్కు ఇదే, లోబడని లోబడని పిల్లలకు శ్రమ, లోబడని పిల్లలకు శ్రమ. మరి ఇక్కడ మనం గమనించినట్లయితే లోబడకుండా మనం ఎప్పుడైతే ఉంటామో మనకేం కలుగుతుంది? దేనికి లోబడాలి చెప్పాలి? మీరు లైన్లో పడ్డారు బాగా. Praise lord, హల్లెలూయా. ఎవరికి లోబడాలంట? దేవునికి లోబడాలి. దేవునికి లోబడాలి. ఎట్లా లోబడాలి? ఎట్లా లోబడాలి? దేవుని వాక్యానికి లోబడాలి. దేవుని వాక్యానికి లోబడాలంటే ఏం చేయాలి మనం? పాస్టర్ గారు చెప్తున్నప్పుడు వినాలి, వినాలి కదా. పాస్టర్ గారు చెప్పినప్పుడు వినాలి. మళ్ళీ ఇంకా వాక్యాన్ని ఏం చేయాలి? ధ్యానం చేయాలి. ఇప్పుడు దేవుని మాట నీకు దొరకాలంటే ఎక్కడికి రావాలి? వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా వాక్యాన్ని ధ్యానం చేయాలి. నేను అంటాను, ఎంత ఎక్కువ సమయము దేవుని వాక్యానికి ఇస్తావో సమయం, అంత ఎక్కువగా దీవించబడతావు. నేను ఆదికాండం మళ్ళా స్టార్ట్ చేశానండి. అంతకుముందు చదివాను ఎన్నోసార్లు, ఆదికాండం చదివిన, నిర్గమకాండంలో అన్నీ అయిపోయినాయి, అలా వెళ్ళిపోయినాను. మళ్ళీ వచ్చాను, వచ్చి ఆదికాండం ఎందుకు వచ్చానో తెలుసా? ప్రభా, నేను ఏ విషయంలో ఇంకా లోబడాలి, నేర్చుకోవాలి నేర్చుకోవాలి. ఏదైనా ఒక మాట తాకుతుంటే, నేను ద్వితీయోపదేశకాండం లేవీయకాండం నుంచి చదువుతున్నాను. అక్కడ మరి నీవు పరదేశులు పోషింపబడినట్లుగా, బీదవారు పోషింపబడినట్లుగా నువ్వు పరిగే వదిలిపెట్టేసేయాలి. దాన్ని ఏరుకోవడానికి వెళ్ళొద్దు, పూర్తిగా కోసేయొద్దు నీ పొలాన్ని. బీదవారికి ఇవ్వాలి, పరదేశులకి ఇవ్వాలి, అవసరతలు ఉన్న వారికి ఇవ్వాలి. నీ పొరుగువాడు చెయ్యి చాపినప్పుడు నువ్వు ముఖం తిప్పుకోవద్దు. నీ పొరుగువాడి విషయంలో కనికరం చూపించు, దయ చూపించు అని ఈ మాటలు ధ్యానం చేస్తుంటే నేను ఎంతో నేర్చుకున్నానండి. ఇంకా ఇంకా నా హృదయంలో నిండిపోతూ ఉంది ఆయన వాక్యాలు, ఆయన మాటలు, ఆయన కట్టడలు నిండిపోతూ ఉంటే నేను ఇంకా ఎగిరిపోతూ ఉన్నాను. Praise lord, హల్లెలూయా. నన్ను ఎవరు ఆపట్లేదు. నేను ఎంతో సంతోషిస్తున్నానండి, ఎంతో ఆనందిస్తున్నాను. ఇక నేను ఆగను. ఆమేన్. మీరు కూడా ఆగకుండా ఉండాలా? మీ ముఖాలు ప్రకాశించాలా? మీరు వర్ధిల్లాలా? తేజరిల్లాలా? ఆనందించాలా ప్రభులో? రండి బైబిల్ దగ్గరికి.
Praise lord, హల్లెలూయా. వాక్యం ధ్యానం చేయండి. దేవుడు ఒక్కసారి మాట్లాడడేమో, రెండోసారి మాట్లాడడేమో, నువ్వు అడుగుతా అడుగుతా ఉంటే మూడోసారి ఖచ్చితంగా మాట్లాడతాడు దేవుడు. నాలుగోసారి నేను నిన్నటి దినాన బిజీ షెడ్యూల్ ఉంది, కొంచెం అటు ఇటు విజిటింగ్ అటు ఇటు కొంచెం కూర్చుని వాక్యం ధ్యానం చేస్తూ ఉంటే ప్రతి మాట దేవుడు నా హృదయంలోకి వెళ్ళిపోయేటట్టు చేస్తున్నాడు. అబ్బా, ఎంత గొప్ప దేవుడు అయ్యా, నా ప్రయాసకు నువ్వు ప్రతిఫలం ఇస్తా ఉన్నావు ప్రభువా, చాలు నా జీవితానికి ఇంకేం వద్దు అనేసి అన్నాను నేను. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోటి నుంచి వచ్చే ప్రతి మాట వలన బ్రతుకుతాడు. నువ్వు రొట్టె వలన తృప్తిగా ఉండలేవు, కానీ దేవుని నోటి నుంచి వచ్చే ప్రతి మాటల వలన నువ్వు దీవించబడతావు, నువ్వు బ్రతుకగలుగుతావు. Praise lord, హల్లెలూయా. ప్రభా ఇంకొంచెం సేపు ఉంటే బాగుండు ప్రభా. ఒకటే అధ్యాయం చదివాను, మొత్తం మాట్లాడుతున్నాడు దేవుడు, స్పష్టంగా మాట్లాడుతున్నాడు. లోతుల్లోకి వెళ్ళిపోతున్నాయి, హృదయపు లోతుల్లోకి. లోబడుతున్నాను, లోబడ్డం నేర్చుకున్నాను. ప్రతి మాట ప్రతి మాట ఒక్కొక్కటి పట్టుకుంటున్నాను, ఒక్కొక్క మాట పట్టుకుంటున్నాను. Praise lord, హల్లెలూయా. లోబడని పిల్లలకు, కాబట్టి నువ్వు దేనికి లోబడాలి? దేనికి లోబడాలి చెప్పండి? దేవుని యొక్క వాక్యానికి లోబడాలి. ఆదివారపు వాక్యం ప్రకటించబడుతున్న దాన్ని ఖచ్చితంగా నీ హృదయాన్ని అప్పుడు లోబరిచేసుకోవాలి. ఆ మాటకి వెంటనే లోబరిచేసుకోవాలి. ఇప్పటి నుంచి ఇలా నడుస్తాను, ఇలా జీవిస్తానని మన వాక్యం ధ్యానం చేస్తున్నప్పుడు ఒక్కొక్క మాట నీకు తాకుతున్నప్పుడు వెంటనే నీ హృదయంలో ఆ కార్యం జరిగిపోవాలి, ఆ తీర్మానం చేసేసుకోవాలి, లొంగాలి, లోబడాలి. నీ వా నీ హృదయం లోబడదు, కొన్నిసార్లు లొంగదు, లోపరుచుకోవాలి. ఒకవేళ నువ్వు లోపరుచుకోకపోతే నీకు శ్రమ. కాబట్టి ఇక్కడ రాయబడినట్లుగా యెహోవాకి ఇది లోబడని పిల్లలకు శ్రమ, లోబడని పిల్లలకు శ్రమ. ఎందుకు వస్తున్నాయి శ్రమలు? నువ్వు వాక్యానికి లోబడట్లేదు కాబట్టి. ఇంకో మాట, పా దేవునికే లోబడాలంట, ఇంకెవరికి లోబడక్కర్లేదంట అని ఏం చేస్తూ ఉంటామంటే ఎవరికి లొంగం, లోబడం. మన హృదయం ఎలా మార్చి మార్చబడాలంటేనండి, చిన్న బాబు వచ్చి ఇట్లా చేస్తే బాగుంటుంది అని చెప్పినా కూడా అవునా కరెక్ట్, సరే నానా వింటాను నానా అనేటువంటి ఆ చిన్న ఆ చిన్న పిల్లోడు కూడా లోబడే స్వభావం మనకు వచ్చినప్పుడు దీవించబడతామండి. Praise lord, హల్లెలూయా. నేను అంతకుముందు ఎవరైనా ఏదన్నా చెప్పారనుకోండి, మొహం ఎలా పెట్టి, బా వీళ్ళ వీళ్ళు చెప్తే నేనేంటి లోబడేది, ఎట్లా ఉండేది నా స్వభావం. కానీ నా ప్రభు గొప్పవాడు, నన్ను లోపరిచాడు. ఏదైనా అది కరెక్టే మంచిదే అన్నట్టుగా అనిపిస్తే నేను ఖచ్చితంగా లోబడ్డానికి ఇష్టపడతాను. ప్రభు అలాంటి కృపను దేవుడు నాకు అనుగ్రహించాడు. కొన్నిసార్లు మన పిల్లలే గద్దిస్తూ ఉంటారు, పిల్లల ద్వారానే మనకు వస్తూ ఉంటే వార్నింగ్స్. అప్పుడు కూడా మనం ఏం చేసుకోవాలంటే, అవును నిజమే కదా, కరెక్టే కదా, నేనే సరిగా లేను కదా అని చెప్పేసి వాళ్ళ ద్వారా కూడా ఏం చేయబడాలి చెప్పండి? లొంగాలి, లోబడాలి, తెలుసుకోవాలి. Praise Lord, hallelujah. కొంతమంది వాక్యంలో రాయబడింది, కాళ్ళ గజ్జలు ఆడించుకుంటూ మెడ చాచుకుని నడుస్తారంట. అలాంటి వారికి ఏంటంట శ్రమ అని వ్రాయబడి ఉంది. మెడ చాచుకొని గర్విష్ఠురాండ్రై నడుస్తూ ఉండరంట. అలా ఉన్న వారికి ఏం చెప్పండి? శ్రమ, శ్రమ. కాబట్టి మనం లోబడాలి, లొంగాలి. కొన్ని మాటలు చూడండి.